ఓం ఓం. యజ్ఞం యొక్క వైభవము, యజ్ఞం యొక్క విశిష్టత, యజ్ఞం యొక్క ప్రభావము మరియు మన పూర్వీకుల యొక్క ఆచరణ లాభము. ఒక విశిష్టమైనటువంటి అగ్నిహోత్రం యొక్క భజన. ఆకాశాన ఎలుగొందే సూర్యుని రీతి సకలానికి ఈ యజ్ఞమే జీవన జ్యోతి, జీవన జ్యోతి. ఆకాశాన వెలుగొందే సూర్యుని రీతి సకలానికి ఈ యజ్ఞమే జీవన జ్యోతి, జీవన జ్యోతి. కాలుష్యము తొలగించే రామబాణము, కాలుష్యము తొలగించే రామబాణము, మేలు శుభములందించే వ్యోమ కార్యము, ఓమ కార్యము. ఆకాశాన వెలుగొందే సూర్యుని రీతి సకలానికి యజ్ఞమే జీవన జ్యోతి, జీవన జ్యోతి. మేలు శుభములందించే హోమ కార్యము, మేలు శుభములందించే హోమ కార్యము, హోమ కార్యము. ఆకాశాన వెలుగొందే సూర్యుని రీతి సకలానికి యజ్ఞమే జీవన జ్యోతి, జీవన జ్యోతి. ఆకాశాన వెలుగొందే సూర్యుని రీతి సకలానికి యజ్ఞమే జీవన జ్యోతి, జీవన జ్యోతి. రోగాలను తరిమి కొట్టు వైద్యరాజము, యోగాలను సమకూర్చే దివ్యామృతము, దివ్యామృతము. ఓము నామ స్మరణములనరించు వేణువు, కామితార్థములనొసగే కామధేనువు, కామధేనువు. ఆకాశాన వెలుగొందే సూర్యుని రీతి సకలానికి ఈ యజ్ఞమే జీవన జ్యోతి, జీవన జ్యోతి. దశరథుడి యజ్ఞముతో శిశువుల పొందే, పశుపతి ఈ యజ్ఞముతో పశు పరవశముందే. దశరథుడి యజ్ఞముతో శిశువుల పొందే, పశుపతి ఈ యజ్ఞముతో పరవశముందే, పరవశముందే. గాధేయుని యాగదీక్ష కాచె రాముడు, సాందీపుని కడ యజ్ఞము సలిపె కృష్ణుడు, సలిపె కృష్ణుడు. పాండవులీ యజ్ఞముతో ప్రబలిరి కీర్తి, దండి కుసుమ శ్రేష్ఠి ఇంట పండె సంతతి, పండె సంతతి. విశ్వరచన యజ్ఞముతో విభుడొనరించే, విశ్వానికి దయానందుడీల ప్రవచించే, దయానందుడీల ప్రవచించే. ఆకాశాన వెలుగొందే సూర్యుని రీతి, సకలానికి ఈ యజ్ఞమే జీవన జ్యోతి, జీవన జ్యోతి. కాలుష్యము తొలగించే రామబాణము, మేలు శుభములందించే హోమ కార్యము, హోమ కార్యము. కాలుష్యము తొలగించే రామబాణము, మేలు శుభములందించే హోమ కార్యము, హోమ కార్యము. ఆకాశాన వెలుగొందే సూర్యుని రీతి, సకలానికి ఏ యజ్ఞమే జీవన జ్యోతి, జీవన జ్యోతి.